Friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకు సంబంధించి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో వాటి మీద ఒక వీడియో చేయండి అన్న అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో వారి కోసం అనేది ఈ వీడియో అనేది చేస్తున్నా అండి. సో రేషన్ కార్డు సంబంధించి ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే ఇక్కడ రైట్ చేయడం జరిగింది. సో అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. సో వారికి సమాధానం అనేది ఈ వీడియో రూపంలో అయితే చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బ్రో రైస్ కార్డులో అత్త మామ కొడుకు కోడలు మరియు పిల్లలు ఉన్నారు. కొడుకు అనేది డెత్ అవ్వడం జరిగింది, మామకి పింఛన్ వస్తుంది. కోడలు పిల్లలు స్ప్లిట్టింగ్ చేయడానికి ఎలా బ్రో, దీనికి ఒక వీడియో చేయండి అని చెప్పేసి అడగడం జరిగిందండి. సో తప్పకుండా వీటికి ఆన్సర్ అనేది మీకు ఇస్తానండి. సో ఇక్కడ ముఖ్యంగా మీరు రైస్ కార్డులో స్ప్లిట్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సపరేట్ అయి ఉండాలి. అంటే ఎందుకంటే ఇక్కడ పింఛన్ వస్తుంది కాబట్టి ఆ పర్సన్కి కొడుకు డెత్ అయ్యాడు కాబట్టి కోడలికి విడో పింఛన్ రావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ అయి ఉండాలి. మీరు సపరేట్ అయినారా లేదా అని చెప్పేసి మరొకసారి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ కాకుండా కింద నేను కింద WhatsApp Group లింక్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, మీకు చెక్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీకు ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సపరేట్ ఉంటే కన్నా స్ప్లిట్టింగ్ చేయాలన్నా కూడా, రైస్ కార్డ్ అనేది స్ప్లిట్టింగ్ చేయాలన్నా కూడా ఇక్కడ మెయిన్గా మీరు ఒక విషయాన్ని గుర్తించాల్సి ఉంటుంది. మీరు స్ప్లిట్టింగ్ చేయాలన్నా కూడా పర్సన్ అనేది లైవ్లో ఉంటే మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీకు స్ప్లిట్టింగ్ చేయడానికి అవకాశం అయితే లేదు. సో ముందుగా మీరు మీ యొక్క రేషన్ కార్డులో ఆ పర్సన్ అనేది డెత్ డిక్లరేషన్ చేయాలి. డెత్ డిక్లరేషన్ చేసిన తర్వాతనే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకవేళ స్ప్లిట్టింగ్ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది వేరువేరుగా ఉంటే, కొడుకు కోడలు అత్త మామ వేరువేరుగా ఉంటే కనుక ఆ వ్యక్తి యొక్క భార్యను అనేది పిల్లల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్గా ఉంటే గిన వాళ్ళకి రేషన్ కార్డ్ అనేది స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు. సో విడో అని చెప్పేసి, విడో అని పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆ విధంగా ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళ స్ప్లిట్టింగ్ చేయొచ్చండి రేషన్ కార్డులో. సో ముఖ్యంగా మీరు ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ అనేది రేషన్ కార్డులో డెత్ డిక్లరేషన్ చేయాలంటే మెంబర్ డిలేషన్ ఆప్షన్ కింద వీళ్ళని ఆ రేషన్ కార్డు నుంచి చనిపోయిన యొక్క వ్యక్తిని రిమూవ్ చేయాలి. ఫస్ట్ చేసిన తర్వాత మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ ఉంటే కింద చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కామెంట్కి మీకు సమాధానం దొరికిందని చెప్పేసి నేను భావిస్తున్నానండి. సో ఇక్కడ మరొకరు కూడా అడగడం జరిగింది, బ్రదర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ కోసం ఏదైనా ఆప్షన్ త్వరలో వస్తుందా అని చెప్పేసి ప్రతి వీడియోలో కామెంట్ చేయడం జరుగుతుంది. Thank you అండి. ఖచ్చితంగా మీరు అడిగిన ఈ కామెంట్కి ఆప్షన్ వచ్చిన వెంటనే మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఓన్లీ భార్యని యాడ్ చేసుకోవడం కానీ, పిల్లల్ని యాడ్ చేసుకోవడం కానీ, అదర్స్ ఎవరైనా యాడ్ చేసుకోవడం కానీ, బిలో ఫైవ్ ఇయర్స్ కానీ, అలాగే బిలో సిక్స్ ఇయర్స్ కానీ, అబోవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ వాళ్ళని మాత్రమే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. సో నాకు అందిన సమాచారం ఏంటంటే త్వరలో ఈ ఆప్షన్ కూడా తీసుకొస్తామని చెప్పేసి గవర్నమెంట్ అనేది చర్చించడం అయితే జరుగుతుందని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం ఉంది. వచ్చిన వెంటనే మీరు అడిగిన ప్రతి కామెంట్కి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి నేను స్ప్లిట్టింగ్ సంబంధించి వీడియో అనేది చేయడం ఖచ్చితంగా ఈ ఆప్షన్ వచ్చింది, మీరు చేసుకోండి వెళ్ళండి అని చెప్పేసి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే వీళ్ళు ఇద్దరు కామెంట్ చేయడం జరిగింది. సో రేర్గా ప్రతి వీడియోకు కామెంట్ అనేది చేయడం జరుగుతుంది. అందుకోసం ప్రత్యేకంగా వీళ్ళ కోసం అనేది వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క కామెంట్కి వీడియో అనేది చేస్తాను కంపల్సరీగా, కొద్ది టైం అనేది ఇవ్వండి. సో అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయ్యేటట్టు నాతో కాంటాక్ట్ అవ్వండి. సో దయచేసి నార్మల్ కాల్ చేయొద్దండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను వేరే ఒక జాబ్ చేస్తున్నాను, అక్కడ మనకి మొబైల్ పర్మిషన్ అనేది లేదు. సో మీకు రిప్లై ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. సో నేను చూసుకున్నప్పుడు మీకు వాట్సాప్ అనేది మీకు మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు అడిగిన కామెంట్కి ఈ విధంగా సమాధానం దొరికిందని చెప్పేసి నేను భావిస్తున్నాను అండి. సో మీరు ఖచ్చితంగా ఆ కొడుకును ఫస్ట్ రేషన్ కార్డులో డిలీట్ చేసుకొని తర్వాత మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సపరేట్ ఉంటే కోడలు పిల్లల్ని సపరేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.